నమస్తే, TV999 NEWS. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
ములుగు జిల్లా ఏటూరు నాగారం మండలంలో 12 గ్రామ పంచాయతీల మాజీ సర్పంచ్లను బుధవారం రోజున ఏటూరు నాగారం పోలీసులు ముందస్తు చర్యల్లో భాగంగా అరెస్ట్ చేశారు. ఈ సందర్భంగా మాజీ సర్పంచ్లు మాట్లాడుతూ గత ప్రభుత్వంలో గ్రామాల అభివృద్ధి కోసం శ్మశాన వాటికలు, పల్లె ప్రకృతి వనాలు, క్రీడా ప్రాంగణాలు, సీసీ రోడ్డులు, డంపింగ్ యార్డ్స్, కొత్త బోర్లు, ప్రభుత్వ ఆదేశాలతో గ్రామ సభల ద్వారా అభివృద్ధి పనులు అప్పులు చేసి చేపించామన్నారు. ఎంబీ రికార్డులు, బిల్లులు ఉన్నాయని, అయినా కూడా ఇప్పటి వరకు నిధులు విడుదల చేయలేదని, ఇప్పటి వరకు తెచ్చిన అప్పులు కట్టలేక వడ్డీలు భారం పెరగడంతో ఉన్న బంగారం అమ్మి కట్టినా ఎందుకు సరిపోవడం లేదన్నారు. అప్పుల వారికి సమాధానం చెప్పలేక చాలా బాధలు పడుతున్నామని ఆవేదన వ్యక్తం చేశారు. తమ బాధలన్నీ ప్రభుత్వానికి తెలియజేయడానికి మాజీ సర్పంచ్ రాష్ట్ర సంఘం ఆదేశాలతో బుధవారం రోజున ఉప ముఖ్యమంత్రి, పంచాయతీరాజ్ మంత్రి కార్యాలయం ముట్టడికి వెళ్తుంటే తమను అడ్డుకుని అక్రమ అరెస్టులు చేయడం అన్యాయమన్నారు. ఈ అరెస్టులో ఈసం రామ్మూర్తి, దొడ్డ కృష్ణ, ముకుందరావు, గార రమాదేవి, ఈశ్వర్, దేవేందర్, చిన్నన్న తదితర మాజీ సర్పంచ్లు ఉన్నారు.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే TV999 న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.